జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం మన visakhapatnamలో చాలా పెద్ద ఎత్తున జరుపుతున్నారు. ఇంత భారీగా జరపాల్సిన అవసరం ఏముంది అంటారా? కారణం ఏంటో చూద్దాం. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ఉదయాన్నే సూర్య నమస్కారాలు వంటి యోగాసనాలు చేస్తుంటారు. అటువంటి భారత సంస్కృతిలో భాగమైన యోగాను యావత్ ప్రపంచము అంగీకరించింది. మన యోగా ఖండాంతరాలను దాటి ఐక్యరాజ్య సమితి కూడా శారీరక ఆరోగ్యానికి దోహదపడుతుందని గుర్తించింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014లో సెప్టెంబర్లో జరిగిన ఐక్యరాజ్య సమితి సాధారణ సభ 69వ సెషన్లో యోగా ప్రాముఖ్యతను వివరించి ప్రత్యేక దినోత్సవం ఏర్పాటు చేయాలని సూచించారు. దీనికి 177 దేశాలు మద్దతు ఇచ్చాయి. డిసెంబర్ 11, 2014న యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించింది. ఇది యునైటెడ్ నేషన్స్ చరిత్రలో అత్యంత వేగంగా ఆమోదించిన తీర్మానాలలో ఒకటిగా నిలిచింది. అయితే జూన్ 21వ తేదీని యోగా దినోత్సవంగా ఎందుకు సూచించారంటే దానికి ఒక మంచి కారణమే ఉంది. జూన్ 21 అనేది వేసవికాల ఆయనాంతం, ఉత్తరాయణ ప్రారంభ దినం. ఈ రోజు సూర్యుడు గరిష్ట స్థితిని సూచిస్తుంది. ఈ రోజు ఉత్తరార్ధగోళంలోనే అతి పొడవైన దినంగా పరిగణిస్తారు. మన దేశం మధ్య గుండా పోయే కర్కట రేఖపై ఆ రోజు సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడతాయి. హిందూ తత్వశాస్త్రంలో ఈ కాలం ఆధ్యాత్మిక ప్రగతికి అనుకూలమైన సమయంగా భావిస్తారు. ఇంతటి విశిష్టతను కలిగిన ఈ జూన్ 21 రోజున మనం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచం మొత్తం గుర్తించి ఆమోదించిన ఈ యోగా దినోత్సవం యొక్క ప్రత్యేకతను, హుందాతనాన్ని చూపాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. అందుకే ఆ రోజున అంత భారీగా ప్రణాళికలు సిద్ధం చేయడం జరుగుతుంది. 2025 సంవత్సరం గాను సీమాంధ్ర visakhapatnam నగరం అంతర్జాతీయ యోగా దినోత్సవానికి వేదికగా ఎంపిక చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఏర్పాట్లు అట్టహాసంగా జరుగుతున్నాయి. దీనికి ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హాజరవుతున్నారు. andhrapradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరియు పలువురు రాష్ట్ర కేంద్ర మంత్రులు కూడా పాల్గొంటున్నారు. యోగా దినోత్సవం 2025 యొక్క theme yoga for one earth one health. దీనిని ప్రధాని మోడీ 2025 మార్చి 30న మన్ కీ బాత్ రేడియో కార్యక్రమంలో ప్రకటించారు. దీని ద్వారా వ్యక్తిగత ఆరోగ్యమే కాకుండా భూమి ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించాల్సిన అవసరం ఉందని, దానికి అనుగుణంగా ప్రణాళికలు రూపొందించాలని పేర్కొన్నారు. అయితే ఆర్కే బీచ్లో ఈ యోగా దినోత్సవం రోజు ఏర్పాట్లు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇది ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు బీచ్ రోడ్లో 26.5 కిలోమీటర్ల ప్రాంతంలో జరగనుంది. దీనికి సుమారు 5 లక్షల మంది పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ యోగా సెషన్ ద్వారా గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. 2023లో సూరత్లో జరిగిన యోగా కార్యక్రమంలో 1.53 లక్షల మందితో రికార్డు సృష్టించగా ఇప్పుడు ఆ రికార్డును అధిగమించేందుకు విశాఖ సిద్ధమవుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా 3.5 లక్షల యోగా మ్యాట్లు, 5 లక్షల టీషర్ట్లు పంపిణీ చేయనున్నారు. ఇంకా రెడీమేడ్ స్నాక్స్ కూడా సిద్ధం చేసి వీటిని ప్యాకెట్లుగా తయారు చేస్తున్నారు. ఒక్కో ప్యాకెట్లో 2 టాటా గ్లూకోజ్ డ్రింక్స్, శనగ పలుకుల చిక్కీ, కేకు, బిస్కెట్ ప్యాకెట్, వాటర్ బాటిల్ మరియు అరటిపండు లేదా బత్తాయిని పెట్టడం జరిగింది. మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారా? పాల్గొంటే ఎలా జరిగిందో కామెంట్ చేయండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.